వ్యవసాయానికి అయితే యూరియా లేనిది అసలు పంట సాగే లేదండి. కంపల్సరీ యూరియా కంపల్సరీ కావాల్సిందే. 20 రోజులు కలపాలన్నా డిఏపీలు కలపాలన్నా రైతుకి ముందు కావాల్సింది యూరియా. అదే తగు మాత్రంలో ఎకరానికి అరకట్టకాడికి ఇప్పించినా మాకు చాలు. కనీసం 10 ఎకరాల రైతు వ్యవసాయం కౌలు చేసే రైతు కూడా ఒక కట్ట కూడా ఇచ్చే ఇది లేకుండా పోయింది. కోటాలు వేసే టైం అయింది, మళ్ళీ లేట్ అయితే పంట పొలాలు కూడా నాశనం అయిపోతాయి. వాళ్ళు మేము పెడుతున్నాము రావట్లేదు, యూరియా టైట్గా ఉంది అంటున్నారండి. అది పరిస్థితి.
లేదండి, మా ఇప్పుడు కాన్మోలు మాకు యూరియా కట్టలు కావాలి, 2 కోళ్ళు లేవు. పరిస్థితి ఏంటి?
కలుపు మందుకి లేదు, కోటాకి లేదు,
కోటాకు లేదు. మా పరిస్థితి ఏంటి?
ఎకరానికి కనీసం 10 ఎకరాలు ఒక కట్ట కూడా.
అధికారులను అడిగారా? మేము అడిగాం, అధికారులు అడిగాం. అడిగితే లేవు అయిపోయినాయి అంటున్నారు.
మేమేం చేయమంటున్నారు.
మేము ఎక్కడికి వెళ్ళమంటారు? 3 రోజులకు వస్తాయి అంటున్నారు. మా పరిస్థితి ఏంటి? వేలు ఖర్చు పెడుతున్నాం వ్యవసాయానికి, యూరియా లేకపోతే మా పరిస్థితి ఏంటి? మేమేమైపోవాలి? రైతులకి అనేది యూరియా అనేది ముఖ్యం. డిఏపి ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు. యూరియా లేకుండా దాన్ని మేమేం చేయగలం? మాకు అది యూరియా కావాలి. ఆ పరిస్థితి అది.
అది 3 రోజులకైనా కట్టలు వస్తాయో రావో తెలీదు, నమ్మకాలు లేవు.
నమ్మకాలు లేవు, మరి అది మా పరిస్థితి.
యూరియా అనేది దొరకట్లా.
అడిగాము.
అడిగామండి, మేమేం చేయమంటున్నారు వాళ్ళు.